మీకు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది, ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది, ఇప్పుడుదేం కాదు, 20 ఏళ్ల క్రితం చరిత్ర ఇది. అది రాజశేఖర్ గారి కాలంలో జరిగిన చరిత్ర, ఇప్పటిది కాదు కదా. దాని సాక్ష్యం మీ కళ్ళ ముందు పెడతాను. ఇక్కడ నా వికలాంగుల వర్గానికి సంబంధించిన ఒక ముస్లిం పెద్ద ఆయన ఉన్నాడు. అగో బురకేసుకున్న నా చెల్లి, ముస్లిం చెల్లె కూడా ఇక్కడ కనిపిస్తున్నది. ఒకరోజు 2004లో నేను ఖమ్మం జిల్లా ఒక ఊర్లు తిరుగుతున్నప్పుడు రెబ్బవరం అనే ఒక గ్రామంలో ఒక ముస్లిం పేద కుటుంబం నా దగ్గరకు వచ్చి, అన్న మా బిడ్డకు గుండె జబ్బు ఉన్నది, ఆపరేషన్ చేయించే శక్తి మాకు లేదన్నా, ఆపరేషన్ చేయాలంటే 1,40,000 రూపాయలు అడుగుతున్నారన్నా, మా దగ్గర 10 రూపాయలు కూడా లేవన్నా, నువ్వేదన్నా సాయం చేయమని చెప్పింది. నా దగ్గర డబ్బులు లేక నేను గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్లి చేపిస్తానమ్మా అని అన్నాను. అప్పుడు స్వయాన రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి. నేను ఆ కుటుంబాన్ని రాజశేఖర్ గారి దగ్గర తీసుకెళ్ళా. చిన్న అమ్మాయి పేరు నసీమా, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ నానమ్మ అందరం కలిసి రాజశేఖర్ గారి దగ్గరికి వచ్చాం. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయింది 2004 మే 14. నేను వారం రోజులకే ఈ కుటుంబాన్ని రాజశేఖర్ గారి దగ్గర తీసుకెళ్ళా లేకు గెస్ట్ హౌస్లో. అందరినీ కలుస్తూ వస్తూ నన్ను కూడా చూసి నా దగ్గరకు వచ్చిండు. ఏం కృష్ణ ఇంత జనంలో ఉన్నావు, పబ్లిక్లు ఉన్నావు, నువ్వు లోపల రావచ్చు కదా అన్నాడు. నేను ఒక్కనైతే లోపలికి వచ్చినాను సార్, నలుగురితో కలిసి వచ్చాను కాబట్టి రాలేకపోయాను అని చెప్పా. ఏంటి విషయం అన్నాడు. నాకు మొత్తం తెలిసిన విషయం ఆయనకు చెప్పేశా. ఈ అమ్మాయికి గుండె జబ్బు ఉన్నది, వీళ్ళు తల్లిదండ్రులు, వీళ్ళు పేద కుటుంబం సార్, వాళ్ళ పూరి గుడిసె సార్, నేను వాళ్ళ ఇల్లు చూశాను, నువ్వు ఆపరేషన్ చేయించు అన్నా నేను. ఎంత అవుతుంది ఆపరేషన్ ఖర్చు అన్నాడు. 1,40,000 అవుతుందని నేను చెప్పా. ఎస్టిమేషన్ ఇచ్చేసా. ఆయన ఎస్టిమేషన్ చూస్తూనే 25,000 రూపాయలు ఇస్తాను అన్నాడు ఆయన. సార్ 25,000 మీరు ఇస్తే ఇంకా 1,15,000 ఎవరు ఇవ్వాలి అన్నా నేను. కన్నోళ్ళు పెట్టుకుంటారు కదా అన్నాడు. కన్నోళ్ళు పెట్టుకునే స్తోమత ఉంటే నా దగ్గరికి రారు, నేను నీ దగ్గర తీసుకురాను సార్, వాళ్ళకి ఆ శక్తి లేదు సార్, దయచేసి కాపాడు సార్. వీళ్ళ అమ్మాయి, ఈ అమ్మాయి ఒక అమ్మాయి సార్, ఇక కొడుకులు బిడ్డలు లేరు సార్, ఈ అమ్మాయి చచ్చిపోతే వాళ్ళు బతకలేరు సార్, దయచేసి నువ్వు చేయించు అన్నా నేను. దానికి ఆయన అన్న మాట ఏంటంటే, కృష్ణ నేను కనుక 25,000 కంటే మించి 1,40,000 నువ్వు అడిగినట్టు ఇస్తే ఈ రాష్ట్రంలో గుండె జబ్బులు ఉన్న వాళ్ళందరూ నా దగ్గరకు వస్తే నేను నా డబ్బు సరిపోదు అన్నాడు. సార్ గుండె జబ్బులు ఉన్నోళ్ళలో ఏ జబ్బులు ఉన్నోళ్ళలో డబ్బులు ఉన్నోళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు సార్. డబ్బులు ఉన్నోళ్ళు నీ దగ్గర రారు సార్, డబ్బు లేని వాళ్ళు నీ దగ్గరకు వస్తారు, మరి వాళ్ళకి చేయించాల్సిందే కదా సార్ అన్న నేను. నువ్వు గట్లనే చెప్తావు లే కృష్ణ, బడ్జెట్ సరిపోదని చెప్పి వెళ్ళిపోతున్నాడు. నీకేం తెలియదని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న మనిషిని వెనుకకు తిప్పా. సార్ నువ్వు వెళ్ళడం భావ్యంగా లేదు, బిడ్డకు నువ్వు ఆపరేషన్ చేయించాల్సిందే అని నేను అన్నా. కొద్దిగా ఆయన కోపం వచ్చింది, పబ్లిక్లో నేను నిన్న వెనుకకు తిప్పాను కాబట్టి. వేల మంది ఉన్నారు అక్కడ లేకు గెస్ట్ హౌస్లో. ఆయన వెంటనే నన్ను ఏమన్నాడంటే, ఏం ఒక ముఖ్యమంత్రి అని తెలిసి కూడా చేయి పట్టి వెనుకకు లాగి, ఇక్కడ బట్టి వెనుకకు లాగి, నువ్వు నన్ను ఇస్తావయ్యవని నన్ను గట్టిగా అడుగుతావా, నేను ఇయ్యను పో, ఇప్పటి వరకు 25,000 ఇస్తాను కదా, నేను 25 రూపాయలు కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు. సార్ నువ్వు ఆ మాట అనొద్దు సార్, నువ్వు ఇయ్యాల్సిందే అన్నా నేను. ఏ చేసుకోపోవా అన్నా కదా, నువ్వు పో అన్నాడు. సార్ నేను పోతా కానీ ఇంటికి కాదు సార్, రోడ్డు మీద ఉద్యోగం చేస్తాను అన్నా. చేసుకోపో అన్నాడు.
నేను బయటకు వచ్చా. ఆ కుటుంబంకి నా దగ్గర 2000 ఉంటే వాళ్ళ చేతిలో పెట్టా. మళ్ళా పిలిచినప్పుడు రమ్మని నేను చెప్పా, వాళ్ళని ఇంటికి పంపా. నేను ఇంటికి వెళ్ళలే. ఇక అసలు గుండె జబ్బుతో బాధపడుతున్న పేదలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి తీసుకొద్దామని చెప్పి నేను రాష్ట్రం మొత్తం తిరిగిన. నేనుగా తిరిగి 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 ఆగస్టు 7, 2004లో గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులందరితో ఒక మీటింగ్ పెట్టా. అది ఆగస్టు 7, 2004. అగో ఆ వేదిక మీద పరిష్కారం ఏంటి అన్నప్పుడు గుండె జబ్బుతో బాధపడుతున్న పేదలకు, పేద పిల్లలందరికీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచిత ఆపరేషన్లు గవర్నమెంటే చేయించాలనేది డిమాండ్తో మీటింగ్ అది. ఆ మీటింగ్ జరుగుతున్నది. ఇటువైపు పొలిటికల్ లీడర్లు, ఇటువైపు డాక్టర్లు, అటువైపు మీడియా, నా ముందు కూర్చున్న మీలాగానే గుండె జబ్బు పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు. కానీ మీటింగ్ స్టార్ట్ అయిందో లేదో అక్కడనే ఒక బిడ్డ చచ్చిపోయిండు. ఆయన పేరు శోభన్. అది కూడా అన్న నియోజకవర్గానికి సంబంధించిన శనిగరం గ్రామానికి సంబంధించిన కమలపురం మండలం శనిగరం గ్రామానికి సంబంధించిన ఒక బీసీ పెరక బిడ్డ, పెరక కదా, బీసీ పెరక బిడ్డ చచ్చిపోయిండు. ఇప్పుడు చెప్పండి, వేలాది మంది చిన్న పిల్లలు ఉన్నారు, అందులో ఒక పిల్లడు అక్కడనే చచ్చిపోయిండు. ఆ పిల్ల శవం తీసుకొచ్చి దీని మీద పెట్టేసిండ్రు, వేదిక మీద ఉంటే ఇట్లనే పెట్టేసిండ్రు. మరి ఏం చేయాలా? అందరు ఏడవడం మొదలుపెట్టిండ్రు. మా బిడ్డలు కూడా గట్లనే చచ్చిపోతారని ఏడవడం మొదలుపెట్టిండ్రు. ఎందుకు చచ్చిపోయిండు ఆ బిడ్డ? ఆపరేషన్ చేయించకనే కదా. కాబట్టి ఆ బిడ్డ శవాన్ని ఇగో నా ముందు ఆ పిల్లలు బతికినప్పుడు పిల్లలందరినీ తీసుకొచ్చి మాట్లాడినా నేను. ఆ చనిపోయిన బిడ్డ కూడా ఇగో ఇంట్లో ఉంటాడు. ఎవరెవరికి ఏ బాధలున్నాయో తెలుసుకోవడం కోసం వాళ్ళతో కూర్చొని నేను మాట్లాడినా, వేలాది మందితో మాట్లాడినా. ఆ బిడ్డ అందులో ఉంటాడు. కానీ ఇంకో గంట ముందే ఒక గంట మీటింగ్ జరుగుతుంది, అందులో చచ్చిపోయిండు. ఆ చనిపోయినకు సంబంధించిన విషయంలో మీ అందరు చూడండి, ఓ ఇది సభా వేదిక. ఈ సభా వేదికలో ఆ రోజు జరిగిన ఉద్యమంలో అన్న etela rajender అన్న పాల్గొన్నాడు అనడానికి ఈ ఫోటో సాక్ష్యం 20 ఏళ్ల క్రితం. ఈ ఫోటో సాక్ష్యం 20 ఏళ్ల క్రితం జరిగిన పోరాటం అది, ఇప్పటిది కాదు. ఇగో మీ బిడ్డగా చూడండి, మీ బిడ్డగా చూడండి, చచ్చిపోయిన బిడ్డ శవం. మీ బిడ్డగా చూడండి, చచ్చిపోయిన బిడ్డ శవం టేబుల్ మీదకి వచ్చింది, చేతిలో మోసుకొని పోవాల్సి వచ్చింది. మొత్తం వేల మందితో ప్రదర్శన చేశాం, శవాన్ని మోసుకుంటూ ప్రదర్శన చేశాం. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం కాడ డెడ్ బాడీ పెట్టాం. వీళ్ళందరికీ ఉచిత ఆపరేషన్ జరగాలని చెప్పి కొట్లాట మొదలుపెట్టాం. ఆ పోరాటానికి దిగొచ్చిన చంద్రబాబు రాజశేఖర్ గారు అన్నకు తెలుసు, నన్ను ఫోన్లో బెదిరించిండు. నీ ఎంత చూస్తా, నీ సంగతి చూస్తా, నువ్వు ఎట్లా బతుకుతావో చూస్తావు అని చెప్పి రాజశేఖర్ గారు నన్ను బెదిరించిండు. ఆ బెదిరించిన తర్వాత నేను ఒకటే మాట అన్నా, నువ్వు నన్ను బెదిరించు, నన్ను కొట్టి, నన్ను ఏదన్నా చేయించు, నువ్వు ఉచిత ఆపరేషన్ చేయించకపోతే నేను ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదు, నువ్వేమన్నా చేసుకో అన్నా. ట్యాంక్ బండ్ మొత్తం బంద్ అయిపోయింది 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. మళ్ళా రాజశేఖర్ గారే దిగొచ్చి, ఇగో చూడు నన్ను బెదిరించిండని అప్పుడే చెప్పేశా. అప్పుడు రాజశేఖర్ గారు దిగొచ్చి, ఈ రోజు ఎన్ని వేల మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చిండ్రో వాళ్ళందరికీ ఉచిత ఆపరేషన్ చేపిస్తా. ఆ ఉచిత ఆపరేషన్ చేయించడానికి ఒక ప్రత్యేకమైన పథకం తీసుకొస్తామన్నాడు. గా పథకమే ఆరోగ్యశ్రీ పథకం అయిపోయింది, ఆరోగ్య బీమా అయిపోయింది. ఆరోగ్య బీమానే ఆరోగ్యశ్రీ పథకం అయిపోయింది. ఇప్పుడు మీరు చెప్పండి, స్టోరీ ఇప్పటిది కాదు.